Praise the lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు. దేవుని ప్రజలు ఏక మనసుతో చేసే ప్రార్థనలన్నీ ఫలిస్తాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆది సంఘం ఏక మనసుతో కలిసి ప్రార్థించినప్పుడు, పేతురు చెరసాలలో బంధించబడినప్పుడు దేవదూత ద్వారా అతడు చెరసాల నుంచి విడిపించబడ్డాడు. దేవుడు తన సంఘానికి ఇచ్చినటువంటి బలమైన ఆయుధం ప్రార్థన. సంఘంలో రక్షించబడిన వారు ఏక మనసుతో ఏక హృదయముతో ఎడతెగక ప్రార్థించినప్పుడు తప్పకుండా ఫలితాలు పొందుతాయి. సంఘములో రక్షించబడిన వారు ఏక మనసుతో ఏక హృదయముతో చేసేటువంటి ప్రార్థనలు తప్పక ప్రతిఫలం పొందుతాయి. దేవుడు తన సంఘానికి ఇచ్చిన బలమైన ఆయుధం ప్రార్థన. రక్షించబడిన వారు సంఘములో కలిసి ప్రార్థించినప్పుడు ఏక మనసుతో ఏక హృదయంతో కలిసి ప్రార్థించినప్పుడు తప్పక ప్రార్థనలు ప్రతిఫలం పొందుతాయి. ఒక పట్టణంలో ఒక ధనవంతుడు ప్రభుత్వం నుండి సారా అంగడి కొరకు పర్మిషన్ సంపాదించుకున్నాడు. ఆ పట్టణంలో బహిరంగంగా తెరవబడిన మొట్టమొదటి అంగడి అదే. అయితే ఆ సారా అంగడి చర్చి కాంపౌండ్ పక్కనే ఆనుకొని ఉండడాన్ని బట్టి ఆ సంఘస్థులు తీవ్రమైన అభ్యంతరాన్ని వెలిబుచ్చినారు. స్థానిక క్రైస్తవులు తమ నిరసనను వ్యక్తపరిచినారు. ఆ అంగడి అక్కడ ఉండకూడదు అని అన్ని రకాల ప్రయత్నాలు చేసి అధికారులకు వినతులు సమర్పించి ఆఖరికి విఫలమైపోయినారు. ఇక చేసేదేమీ లేక సంఘమంతా ఏకమై ఏక మనసుతో కలిసి ప్రార్థించడం మొదలుపెట్టినారు. వారి ప్రార్థన అంశం ఒకటే, దేవా ఆ బార్ షాపును పడగొట్టండి అని. ఇదే అంశంపై సంఘస్థులందరూ కూడా ఎడతెగక ఏక మనసుతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత జరిగిన విషయం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒకరోజు ఉరుములు మెరుపులతో ఆ పట్టణమంతా దద్దరిల్లిపోయింది. భయంకరమైన వర్షం ఫలితంగా ఆ బార్ షాపు నేలమట్టమైపోయింది. చర్చి బిల్డింగ్ మాత్రం చెక్కు చెదరలేదు. ఆ దృశ్యం చూసినటువంటి సంఘస్థులు చాలా సంతోషంగా అందరూ ఆనందపడిపోయినారు. కానీ ఆ బార్ షాపు యజమాని మాత్రం ఎంతో కోపంతో చర్చి సంఘస్థులపై కేసు పెట్టినాడు. సంఘస్థులపై తీవ్రమైన కోపంతో మండిపడుతున్నటువంటి షాపు ఓనరు వారి గురించి కేసు వేశాడు. ఏమని కేసు వేశాడంటే, ఈ సంఘస్థులు ఎప్పుడు చూసినా ఇదే ప్రార్థన, దేవా ఈ బార్ షాపును పడగొట్టు పడగొట్టు అని. వాళ్లకు నా బార్ షాప్ అంటే ఎంతో ఈర్ష్య, కాబట్టి కోర్టే నాకు న్యాయం తీర్చాలి అని చెప్పి ఈ సంఘస్థులపై తీవ్రమైన కోపంతో ఆ బార్ షాప్ ఓనరు కేసు వేశాడంట. అట్లనే తనకు కనపడుతున్న ప్రతి ఒక్కరితో కూడా ఇదే సంగతి చెప్తూ ఉండేవాడు. ఈ ప్రత్యేకమైన విషయంలో ఏమి చెప్పాలో నాకు అంతుపట్టడం లేదు, కానీ నాకు మాత్రం ఒక విషయాన్ని చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది.
బార్ షాప్ ఓనర్ ఏమో సంఘస్థులు అందరూ కలిసి ప్రార్థించారు కాబట్టి నా షాపు కూలిపోయింది అంటున్నాడు. అతను సంఘస్థులు కలిసి ప్రార్థించడంలో, సంఘ ప్రార్థనలో ఎంత శక్తి ఉందో అతడు గ్రహించగలుగుతున్నాడు. మరి మీరైతే అలా కాదండి అంటున్నారు, అలా లేదండి అంటున్నారు. మరి ఏది నిజమో మీరే చెప్పాలి అన్నాడు. దేవుని బిడ్డారా, ప్రార్థన ఫలితాన్ని ఇచ్చింది, కానీ ధైర్యంగా చెప్పలేకపోతున్నారు. ధైర్యం ఉండాలి. అవునండి, ప్రార్థన చేశాము, దేవుడు మా ప్రార్థనలు ఆలకించేవాడు, ఆటంకాలు తొలగించినాడు, సమస్యలన్నీ తీర్చే దేవుడు, మా ప్రార్థన దేవుడు ఆలకించాడు, మాకు గొప్ప జయాన్ని ఇచ్చాడు అని దేవుని సన్నిధిలో దేవుడిచ్చినటువంటి జవాబును, జయాన్ని మనం ప్రజలకు ధైర్యంగా చెప్పగలిగి ఉండాలి. పిరికితనం దేవుని లక్షణం కాదండి, పిరికితనం సాతాను లక్షణం. షడ్రక్, మెషక్, అబేద్నెగో మరియు దానియేలు దేవుని సన్నిధిలో ఎంతో భారంగా ప్రార్థించినారు. తమ దేవుడు తమ ప్రార్థనను ఆలకించువాడు, ఈ మండుచున్న అగ్నిగుండం నుండి రక్షించుటకు, తప్పించుటకు సమర్థుడు అని వారు ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. షడ్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు వంటి ధైర్యం కలిగిన ఆత్మ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ కలిగి ఉండడం ఎంతో అవసరం. నీతిమంతుడు గర్జించు సింహం వలె ధైర్యంగా ఉంటారు. మా దేవుడు ప్రార్థనలు ఆలకించువాడు, మా దేవుడు సహాయం చేయవాడు, మా దేవుడు ఆటంకాలు తొలగించువాడు అని ధైర్యంగా మనం చెప్పగలగాలి. అప్పుడే ప్రభు మహిమపరచబడతాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములైన ఈ ఉదయకాలం మీరు మాట్లాడుతున్నటువంటి వాక్యముకై నీకు స్తోత్రములు దేవా. మీరు మాకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మనిచ్చారు, పిరికితనం గల ఆత్మనియ్యలేదు నాయన. అయితే సాతాను ఏదో ఒక రకంగా తన స్వభావమైన పిరికితనాన్ని మాలో నింపడానికి ప్రయత్నిస్తున్నాడు. తండ్రి, మాకు జయము దయచేయండి. ప్రార్థనలు ఫలితాన్ని ఇస్తాయి, అయితే దాన్ని ఒప్పుకోవడానికి ధైర్యం అవసరం. సంఘమంతా ఏక మనసుతో కలిసి చేసే ప్రార్థనలో ఎంత శక్తి ఉందో ఇతరులు గ్రహించగలుగుతున్నారు. అవును నాయన, ప్రార్థనలు శక్తివంతమైనవి, ప్రార్థన ఫలితాలు ఇస్తుందని ధైర్యంగా మా దేవుడు ప్రార్థనలు ఆలకించువాడు, ఆటంకాలు తొలగించువాడు, సహాయం చేయువాడు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలకు దానియేలు వలె ధైర్యంగా నిలబడే కృప మాకందరికీ దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి, దీవించండి, ధైర్యం గల ఆత్మతో నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం విని అనేకులు మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాను. ఈ వాక్యం విన్న మీలో ఇంకా క్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువానికి మీ హృదయాన్ని ఇవ్వండి. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి శుద్ధీకరిస్తుంది. కలువరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు నీ పాపం నుంచి నిన్ను విడిపించడానికి, మరణం నుంచి, నరకం నుంచి, నరక శిక్ష నుంచి నిన్ను విడిపించడానికి ఆయన నీ కొరకు కలువరి శిలువలో రక్తం గార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. దేవుడిచ్చే ఆహ్వానాన్ని తిరస్కరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించును గాక. God bless you.